మనకు చాలా ఉన్నాయి. బీరువా కొంటే బీరువా నిండా అద్దమే. ఏమండి, డ్రెస్సింగ్ టేబుల్ కొంటే డ్రెస్సింగ్ టేబుల్ నిండా అద్దమే. పెద్ద పెద్ద అద్దాలు బిగించుకుంటున్నాం. ఆ అద్దంలో చూసుకొని మనల్ని మనం సరి చేసుకుంటాం. ఆ అద్దంలో చూసుకొని మనల్ని మనం ఎంతగానో సోకులు చేసుకుంటూ ఉంటాం. మనల్ని మనం ఎంతగానో అలంకరించుకుంటూ ఉంటాం. తప్పు లేదు, మంచిదే. కానీ ఒకసారి వాక్యం అనే అద్దం దగ్గరకు కూడా మనం రావాలి. ఈ వాక్యం అనే అద్దం దగ్గరికి వచ్చి నువ్వు నిలబడితే, నిలబడరు కానీ నువ్వు నిలబడితే మాత్రం ఈ వాక్యం అనే అద్దం నిన్ను సరి చేస్తుంది. నువ్వు సరి చేసుకోవడం కాదు, వాక్యం అనే అద్దం నిన్ను సరి చేస్తుంది, నిన్ను బాగు చేస్తుంది. నీలో ఉన్న దోషాలన్నీ, నీలో ఉన్న పాపాలన్నీ, నీలో ఉన్న బలహీనతలన్నీ నీకు చూపిస్తుంది దేవుని వాక్యం అనే అద్దం. ఈ వాక్యం ఎదుట నిలబడటం నేర్చుకోవాలి మనం. ఇప్పుడు ఈ వాక్యం ఎదుట నిలబడకపోతే రేపు పరలోక రాజ్యంలో నిలబడలేం. ఈ వాక్యం ఎదుట నువ్వు ఇప్పుడు నిలబడటం నేర్చుకుంటే నువ్వు సరిచేయబడతావు. నీలో ఉన్న దుర్నీతి పోతుంది, అబద్ధ సాక్ష్యాలు పోతాయి. నీలో ఉన్నటువంటి పాపం, దేవునికి ఇష్టం లేని పాపం, దేవునికి నచ్చని ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి పాపం, ఏ పాపం అయితే దేవునికి ఇష్టం లేనిది, దేవునికి అసహ్యమైంది, దేవుణ్ణి గాయపరిచేది, దేవునికి ఇష్టం లేని పాపాలు ఏ పాపం అయితే నీలో ఉందో ఆ పాపమంతా వాక్యం అనే అద్దం ఎదుట నీవు నిలబడి సరి చేసుకోవటం ప్రారంభిస్తే ఆయన మాట్లాడుతూ ఉండగా, నిజమేనయ్యా, నేను అన్యాయస్తుడను, అనేక సందర్భాల్లో అన్యాయపు తీర్పునిచ్చాను, నిజమేనయ్యా, నేను దుర్మార్గుణ్ణి, నేను అనేక విషయాల్లో దుర్మార్గంగా ప్రవర్తించాను, నిజమేనాయన, నేను పాపిని, నీకిష్టం లేని పాపాలెన్నో నేను చేశాను. ఈ దేహము దేవుని వలన నాకు అనుగ్రహించబడి దేవుడు నివాసం చేయడానికి ఆలయమై ఉన్నదని ఈ దేహం గురించి ఇదిగో నేను మర్చిపోయి ఈ దేహం ద్వారా ఈ కళ్ళతోటి ఈ చేతులతోటి ఎన్నో ఘోరమైన పాపాలు చేశానయ్యా, నా దేహమును పరిశుద్ధపరచండి అని గనక నీవు అద్దం ఎదుటకు వచ్చి నిలబడి తమాయించుకొని ప్రభువా నన్ను కనికరించమని గనక నువ్వు అడగగలిగితే ఆ కనికరం కలిగిన దేవుడు ఏం చేస్తాడంట? నిలువెల్ల నిన్ను కడగటం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అన్యాయము లేని న్యాయవంతుడైన ఆ దేవుడు నిన్నేం చేస్తాడంట? నిన్ను కూడా న్యాయవంతుడుగా మారుస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అన్యాయస్తులు, అక్రమంగా జీవించే వారికి పరలోక రాజ్యములో ప్రవేశం లేదు. ఈనాటి కాలంలో చాలామంది భక్తి చేస్తున్నారు. ఎందుకో తెలుసా? అప్పటికప్పుడు రోగం పోవడానికి, అప్పటికప్పుడు ఏదో దీవెన రావాలని, ఆశీర్వాదం రావాలని, పిల్లలు ఉద్యోగాలు వస్తాయని, పిల్లలకు పిల్లలు పుడతారని, సంతానం లేకపోతే సంతానం వస్తుందని అప్పటికప్పుడు ఏదో భక్తి చేస్తున్నారు. కానీ అది దేవుని ఎదుట సరైన భక్తి కాదు. అందుకోసం నువ్వు భక్తి చేయకూడదు, అందుకోసం నువ్వు ప్రార్థనకు రాకూడదు. దేని కొరకు రావాలో తెలుసా? నాకు నా యేసయ్య కావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకు నా దేవుడు కావాలి. ఆయన నమ్ముకుంటే నాకు సమాధానం ఉంటుంది. ఆయనకు నా జీవితాన్ని సజీవ యాగంగా అప్పగించుకుంటే నాకు నెమ్మది ఉంటుంది. నన్ను నా దేవుడు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదిస్తాడు అనేటువంటి దృఢమైన విశ్వాసంతో ప్రభువుకి నీ జీవితాన్ని అప్పగించుకుంటే నీకేం కావాలో ఆయనకు తెలుసు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుడు కావాలని మన జీవితాల్లో మన ఒక దృఢమైన విశ్వాసం, నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మన అక్కర్లు తీరుస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలరా, న్యాయమును ప్రేమించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు, న్యాయాధిపతి ఆయన. అన్యాయం, అక్రమాల్ని దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు ఆయన. కాబట్టి ఆయన పిల్లలమైన మనల్ని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. ఏమని? న్యాయవంతులుగా మీరు ఉండాలని.